వెరైటీగా ఉన్నాయన్నమాట.
ఆ వీడియో కట్ చేసుకొని అలా పెట్టుకో.
చెప్పినావని.
టాలెంట్ వాడండి, టాలెంట్.
హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. అందరు ఎట్లా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి అయితే కొన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు ఇవాళ అయితే ఆ డిజైన్స్ ఏంటో చూపిస్తాను. ఇది అంతకంటే ముందు ఈ బ్లౌజ్ అయితే అర్జెంటుగా ఇవ్వాలన్నమాట. అయితే బ్యాక్ బూటీస్ అయితే ఇప్పుడు కంప్లీట్ చేయాలి. బ్యాక్ బూటీస్ వేసిన తర్వాత కొన్ని ఒక రెండు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేయాలి. అవి కంప్లీట్ అయిన తర్వాత మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే బ్యాక్ బూటీస్ అయితే కంప్లీట్ చేయాలి. అయితే చాలామంది బ్యాక్ బూటీస్ అయితే అడుగుతున్నారండి ఎట్లా వేయాలి అనేసి. నేను మొన్న హ్యాండ్స్కి ఎలా వేయాలి అనేసి అయితే ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసినాను కదా, సేమ్ అదే విధంగా వేయాలన్నమాట బ్యాక్ బూటీస్ కూడా. చూడండి, ఇక్కడైతే నేను ఒకటే లైన్ 9 సెలెక్ట్ చేసినాను చూడండి. ఇది మీకు కనిపిస్తుందో లేదో కరెక్ట్గా 9 బూటీస్ సెలెక్ట్ చేసిన అనమాట. నేనైతే ఎట్లా వేస్తానంటే ఇప్పుడు బ్యాక్ నెక్ ఇది ఉంది కదా, దీనికి ఒక లైన్ అయితే ఇట్లా వేసేస్తాను. తర్వాత స్టెప్ బై స్టెప్ క్రాస్ పెట్టేసి పైదాకా వేస్తాను అనమాట. అంటే చాలామంది అడుగుతున్నారు క్రాస్ బుట్టీస్ ఎట్లా వేయాలి అక్క అనేసి, అందుకే చూపిస్తున్నానండి. బూటీస్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి, ఆన్ చేస్తున్నాను. బూటీస్ వేయాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడ కూర్చొనే చేయాల్సి వస్తుంది. ఇంకా నాకు నిలబడాలంటే కొంచెం కాళ్ళు లాగుతున్నాయి అనేసి నేను కూర్చొని బూటీస్ అయితే సెట్ చేసినాను అనమాట. ఈ బూటీస్ వేసే వరకు ఖచ్చితంగా ఈయన కూర్చోవాలి. చూడండి, ఒక లైన్ బూటీస్ అయితే అయిపోయినాయి అనమాట. దీనికి ఇప్పుడు మనకి మధ్యలో సెంటర్ చూసుకొని కొంచెం పైకి ఇట్లా వేసుకున్నామంటే బూటీస్ అనేటివి క్రాస్గా వస్తాయి. సేమ్ అట్లానే ఇదే లైన్తోని పై వరకు వేయాలన్నమాట. అయితే డిస్టెన్స్ ఎంత పెట్టినాను అనేసి అయితే మీకు ఉంటుంది కదా, ఎట్లా తీసుకున్నారు అక్క మీరు అని అడుగుతారు కదా. ఇక్కడ చూడండి, ఎక్స్లో అయితే 9 ఉంది కదా, ఇవి వచ్చేసి 9 బూటీస్ అనమాట. ఇక్కడ చూడండి, ఇందులో 9 సింగిల్ లైన్ అనమాట, ఒకటే లైన్. అండ్ దానికి మధ్యలో గ్యాప్ వచ్చేసి 50-50 పెట్టినాను చూడండి. ఇట్లా తీసుకోవాలి మనం బ్యాక్ బుట్టీస్ వేయాలి అంటే. ఇప్పుడు చూడండి అయిపోయింది కదా, కంప్లీట్ అయిపోయింది కదా. దీనికి మధ్యలో సెంటర్లో పెట్టేసి కర్సర్ని ఇట్లా పైకి తీసుకెళ్ళాలి. ఎంత గ్యాప్ కావాలి మనకు అనేది తీసుకొని ఇట్లా పైకి తీసుకెళ్ళి స్టార్ట్ చేయాలి. సేమ్ కాకపోతే ఇక్కడ మధ్యలో రాకుండా మనము చూసుకోవాలన్నమాట. మనం పెట్టేసి వదిలేస్తే వెళ్ళిపోతుంటాయి, మధ్యలో కూడా బూటీస్ పడతాయి అనమాట. అట్లా కాకుండా మనం ఇక్కడ ఒక బూటీ వేసిన తర్వాత ఇక్కడ మనకు కావాలి అంటే వేసుకోవచ్చు, లేదంటే వదిలేయచ్చు అనమాట.
చూడండి, మనకి ఇక్కడ మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి ఇక్కడ వేసినా పర్వాలేదు అనమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి మనం మిషన్ అయితే ఆపేసుకోవాలి. ఎందుకు అట్లానే పెట్టేసి వేస్తున్నాను నేను అంటే కొంచెం ఈక్వల్గా ఈవెన్గా వస్తాయి కాబట్టి నేను అట్లా వేస్తున్నాను. చూడండి, ఇప్పుడు కర్సర్ వచ్చేసి ఇక్కడ ఆగింది. అక్కడ మనకు బూటీ అవసరం లేదు కదా, ఇంకా మనం ఫార్వర్డ్ చేసుకోవాలి బూటీస్ని. చూడండి, ఇప్పుడు సెకండ్ లైన్ కూడా అయిపోయింది కదా. దీన్ని మళ్ళీ ఇక్కడికి సెంటర్లోకి తెచ్చుకోవాలన్నమాట. ఈ కింది బూటీ ఎక్కడైతే ఏ లైన్లో అయితే ఉందో అక్కడ సెట్ చేసుకోవాలి కర్సర్ని. ఇట్లా పైకి అని మనకి ఎంత డిస్టెన్స్ కావాలి అని చూసుకోవాలన్నమాట. చూసుకొని స్టార్ట్ చేసుకుంటే సేమ్ అట్లానే వచ్చేస్తుంది చూడండి. కాకపోతే మనకి మధ్యలో నెక్కులో రాకుండా కొంచెం జాగ్రత్త పడాలన్నమాట. చూడండి, 3 లైన్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక నెక్స్ట్ లైన్ వేయాలన్నా కానీ సేమ్ అదే ప్రాసెస్ అయితే చేయాలన్నమాట. అండి, ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను ఇంకా కుందన్స్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూడండి, టిష్యూ క్లాత్ పైన వర్క్ చేసినందుకు పెద్దగా మనకు డిజైన్ అనేది క్లారిటీగా లేదు. నేను కస్టమర్కి చెప్పినానండి, ఇంకా డార్క్ కలర్ తీసుకోండి బాగుంటుంది డిజైన్, ఇట్లా క్లారిటీగా కనిపిస్తుంది అని అంటే వద్దు అన్నారనమాట. అంటే కొంతమందికి ఇష్టం ఉండదు, ఇంకా ఎందుకులే ఆ బ్లౌజ్ పైన వేస్తే కంప్లీట్ అయిపోతుంది కదా అని అనుకుంటారు అనమాట. కాకపోతే మనకు డిజైన్ అనేది క్లారిటీగా కనిపిస్తుంది. ఇంకా ఈ డిజైన్ అయితే ఇప్పుడు ఇవ్వాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇప్పుడు అర్జెంటుగా ఇవ్వాలన్నమాట. ఈ కస్టమర్ వచ్చేసి అయితే నాకు ఇక్కడ మేముండే ఏరియాలో నుంచి అయితే వచ్చిరండి నా దగ్గరికి. యూట్యూబ్లో చూసి చూసి వచ్చిందంట తను. ఇంకా సింపుల్ డిజైన్ అయితే చేయించుకున్నారు. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత, కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చేయాలన్నమాట, తనకి వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇచ్చేయాలి. యాక్చువల్గా నేను ఈ మిషన్ పైనే, పాత మిషన్ ఉండే కదా, ఆ మిషన్ పైనే పెట్టేదాన్ని. కాకపోతే ఈ మిషన్ పైన పెట్టేసరికి కింద మరకలు పడుతున్నాయి అనమాట. అందుకనే ఒక్కొక్కసారి ఇబ్బంది అయిపోతుంది నాకు. ఇక్కడైతే కంఫర్ట్గా పెట్టడానికైతే, కుందన్స్ పెట్టడానికైతే కరెక్ట్గా ప్లేస్ సరిపోయింది అనమాట నాకు. హైట్ కానీ ప్లేస్ కానీ. నెక్ కూడా చాలా డీప్ ఉంది, ఫ్రంట్ డీప్ ఫ్రంట్ నెక్. అప్పుడు పైన కట్ చేసుకుంటే మనకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది సైజు. చాలామంది ఇక్కడే కన్ఫ్యూజ్ అయిపోతున్నారండి, ఎందుకంటే నెక్స్ ఇంత పెద్దగా ఇచ్చేసరికి మేము ఎట్లా కుట్టాలి అనేసి అయితే అనుకుంటున్నారు. కింద అడ్జస్ట్ చేయాలి, లేదంటే ఇక్కడన్నా అడ్జస్ట్ చేయాలి. ఫ్లవర్ని బట్టి దాని అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. చాలామందికి తెలియక ఎక్కడెక్కడనో కట్ చేస్తున్నారు, ఆ నెక్కులను మొత్తం పాడు చేస్తున్నారు. అప్పుడు ఆ డిజైన్స్కి షోనే పోతుంది అసలు.
మనం వర్క్ వేయడం ఒక ఎత్తు అయితే ఇంకా ఈ కుందన్స్ పెట్టడం ఒక ఎత్తు అనమాట. మనం ఎక్కువ ఇంకా హెవీగా చేసుకోవాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఫినిషింగ్ బాగుంటుంది, కాకపోతే మనం కస్టమర్స్ అందరికీ అట్లా చేయలేం కదా. మనం వాళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి కూడా మనం కుందన్ వర్క్ చేయాల్సి వస్తుంది. చూడండి, కుందన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది డ్రై అయిపోయినాక కస్టమర్కి అయితే ఇచ్చేయాలన్నమాట. చూడండి, ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి కదా. హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాటి వీడియోలో కూడా మీకు కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. కాకపోతే ఇప్పుడైతే సీజన్ కొంచెం తగ్గిందనమాట. ఇంకా ఆన్లైన్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి, ఇంకా అవి చేసి కంప్లీట్ అయితే ఇవ్వాలన్నమాట. ఈ బ్లౌజెస్ వచ్చి కూడా ఆన్లైన్ ఆర్డరే. మీకు ఒక 10 days 15 days back అయితే చూపించినాను కదా, ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను కదా, నాసిక్ నుంచి పంపించింది తను అనేసి. ఆ బ్లౌజెసే ఈ బ్లౌజెస్ అనమాట. ఇవైతే కంప్లీట్ అయిపోయినాయి. తనకి ఇంకా కొరియర్ అయితే చేయాలన్నమాట. ఇంకా వీడియో తీసుకొని ఇచ్చేస్తా అనేసి నేను ఇట్లా ప్యాక్ చేయడానికి అయితే రెడీ అవుతున్నాను. ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకొక బ్లౌజ్కి హెమ్మింగ్ కావాలన్నమాట. అయితే తను రెండు పట్టు శారీస్ అండ్ బ్లౌజెస్ అయితే పంపించిందండి. ఈ బ్లౌజ్కి నేను ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది అండ్ హ్యాండ్స్ డిజైన్ అయితే ఇట్లా ఉందన్నమాట. మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఎట్లా ఉందో. ఏంటి అంటే తను ఇట్లా అయితే ఏమన్నది, బార్డర్ పైన డిజైన్ అయితే చేయమన్నారు అనమాట. చూడండి, డిజైన్ వచ్చేసి ఇది. మీరు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే చూసిర్రు. కాకపోతే ఇంకా మనకు బ్లౌజ్ ఫైనల్గా అయిపోయింది అంటే దాని లుక్ అనేది కనిపిస్తుంది కదా మనకు, ఎంతవరకు వర్క్ వస్తుంది, ఎంతవరకు కట్ అవుతుంది అనేసి. ఇట్లా బ్రాడ్గా డిజైన్ అయితే బ్రాడ్గా ఉంటుంది. అన్నీ ఇట్లా ఫ్లవర్ అండ్ తీగల్లాగా అయితే డిజైన్ అయితే ఉంటుందండి. ఇంకా ఈ బార్డర్ పైన వేస్తే కొంచెం డిస్టర్బ్ అయిపోతుంది అనేసి బార్డర్ వదిలేసి నేను పైనుంచి అయితే స్టార్ట్ చేసినాను చూడండి. తను కూడా అట్లానే అడిగింది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. ఇంకా ఈ శారీ కాంబినేషన్ ఏమో ఇది చూడండి. తను ఎక్కడంటే నాసిక్ మహారాష్ట్ర నుంచి అయితే పంపించింది. నేను ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను కదా. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదైతే ఎక్సలెంట్గా ఉంది అసలు. కలర్ కాంబినేషన్ అయితే చూడండి, జాముని కలర్ పైన క్రీమ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎంత బాగుందో చూడండి. మగ్గం ఫినిషింగ్ లాగైతే వర్క్ వచ్చింది. మెయిన్గా కలర్ కాంబినేషన్ ఇట్లా ఉంది కాబట్టి మనకు క్లారిటీగా కనిపిస్తుంది. అండ్ కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా చాలా లుక్ వచ్చింది చూడండి. మీకు షైన్ అవుతుందో లేదో వీడియోలో. అండ్ బ్యాక్ నెక్ అయితే ఇదనమాట. హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ ఆ బ్లౌజ్కి ఇచ్చినట్టుగానే ప్యాటర్న్ అయితే సేమ్ ప్యాటర్న్ అయితే ఇచ్చినాను చూడండి. కలర్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది కదా అసలు. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి.
చాలా బాగుంది కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చాలా మంచి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, పట్టు శారీ, రెండు పట్టు శారీస్ అండ్ కాస్ట్లీ శారీస్ అనమాట. తను పెళ్ళి ఉందంట డిసెంబర్ 2కి, మరి సెకండ్కో ఎప్పుడు ఉందో కానీ సెకండ్ వరకు అయితే కావాలి అని చెప్పారు. ఇంకా నేను ఇవాళ కొరియర్ చేస్తే ఎప్పుడు వెళ్తుందో చూడాలి. ఇది ఈ బ్లౌజ్ డిజైన్స్ ఎట్లా ఉన్నాయి అనేసి అయితే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా ఛానల్ని ఫాలో అవుతున్నారండి, చాలా thanks అండి అందరికీ. కొంతమంది అయితే రెగ్యులర్గా కమెంట్ కూడా చేస్తున్నారు, అక్క బాగుంటున్నాయి మీ డిజైన్స్ కాంబినేషన్స్ అనేసి. చాలా thanks అండి అందరికీ, చాలా చాలా thanks. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు కూడా చాలా thanks అండి. ఇంకొకటి ఏంటి అంటే మీకు డిజైన్స్ కావాలి అంటే కూడా నాకు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అండి. ఇంకొకటి ఏంటి అంటే తను ఇంత దూరం నుంచి ఇక్కడికి పంపించినందుకు, ఇంత కాస్ట్లీ శారీస్ అయితే ఇక్కడికి పంపించినందుకు అయితే చాలా thanks అండి. నా పేరు వచ్చేసి అయితే రక్షిత కులకర్ణి అనమాట. రక్షిత గారికి అయితే చాలా thanks అండి. ఇంకా చాలా మంది కొరియర్ అయితే చేస్తా అని అంటున్నారు, ఇంకా వాళ్ళకైతే అడ్రస్ సెండ్ చేస్తున్నాను నేను. వాళ్ళు పంపించినప్పుడు వాళ్ళ డిజైన్స్ కూడా మీకు అయితే చూపిస్తానని. ఓకే అండి, thank you for watching this video.